GOVARDHAN రెడ్డన్నా.
శేషయ్యని కలవడానికి జైలు దగ్గరికి రావడం జరిగింది. బాధాకరమైనటువంటి విషయం శేషయ్యని చూడడానికి జైలు దగ్గరికి రావడం. నేను అనేక సందర్భాల్లో చెప్పా, మరలా ఈరోజు కూడా ఇంకొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నా. ఏదైతే శేషయ్య విషయంలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు, దాని ప్రకారం శేషయ్యని ఈరోజు జైలు పాలు చేయడం జరిగింది. ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, నేను పదే పదే చెప్పినట్టుగా దీనికి సంబంధించినటువంటి దానిలో సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి ధైర్యంగా ఎదుర్కోలేక రాజకీయంగా శేషయ్యని దొంగచాటుగా తప్పుడు కేసులు బనాయించి ఈరోజు జైలుకి పెట్టడం జరిగింది. నేను మరలా చెబుతున్నా, ఈ పాపాలు శాపాల్లాగా మనిషిని వెంటాడతాయి, ఇవి ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ఈరోజు శేషయ్య ఎదుగుదలను చూసి ఓర్వలేక ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాడు, ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు, అంచెలంచెలుగా రాజకీయంగా ఎదిగినటువంటి వాడు, జడ్పీటీసీ సభ్యుడిగా, ఆ తర్వాత జడ్పీటీసీ సభ్యుడిగా గెలవడం తర్వాత మరలా వాళ్ళ భార్య మేజర్ పంచాయతీ వెంకటాచలం మండల కేంద్రానికి సంబంధించినటువంటి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నిక కావడం, వాళ్ళ పిన్నమ్మ ఎంపీటీసీ మండల ఉపాధ్యక్షురాలుగా పనిచేయడం, ఇవన్నీ కూడా ఆ శేషయ్య కుటుంబం అంచెలంచెలుగా ఎదగడాన్ని జీర్ణించుకోలేక పాపం నాకు బాధ, ఒక మహిళను అడ్డుపెట్టుకుని ఒక తప్పుడు కేసు బనాయించి ఈరోజు శేషయ్యని జైలు పాలు చేయడం జరిగింది. రాజకీయంగా ఉంటే ఎదుర్కోవాలి, ఏదన్నా ఉంటే పోరాడాలి, దాని మీద ఏదన్నా కేసులుంటే కేసులు పెట్టాలి తప్ప ఏమీ లేకుండా ఒక తప్పుడు కేసు బనాయించి పెట్టాలని అనుకోవడం నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన, దుర్మార్గమైనటువంటి విషయం. అందులో భాగంగానే ఈరోజు జైల్లో శేషయ్యని కలవడానికి రావడం జరిగింది. ఎక్కడా కూడా శేషయ్య ఆత్మస్థైర్యం దెబ్బతినలేదు. శేషయ్య ధైర్యమైనటువంటి వ్యక్తి, ఇక్కడ ధైర్యం కోల్పోయేటువంటి వ్యక్తి కాదు, ధైర్యంగా నిలబడగలిగినటువంటి వ్యక్తి, ధైర్యంగా ఉండగలిగినటువంటి వ్యక్తి, ధైర్యంగా ముందుకు సాగగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో, ఇటువంటి పరిస్థితుల్లో అధికారులు ఎవరైతే తప్పు చేశారని పదే పదే చెప్తున్నాము, నేను మరలా ఇంకొకసారి చెప్తున్నా, అవుతుంది. ఎవడైనా ధైర్యం ఉండేటువంటి వ్యక్తి ధైర్యంగా పోరాడడానికి ముందుకు రావాలి తప్ప అవన్నీ పక్కన పెట్టి అవన్నీ లేకుండా ఏదో ఒక విధంగా మేము దొంగచాటుగా దెబ్బతీస్తామని చెప్పి చెప్పి ఈరోజు నేను ఒకే విషయం చెప్పాను. మీరు ఎక్కడ అరెస్ట్ చేశారు, మీరు ఏ విధంగా తీసుకొచ్చారు, ఇవన్నీ నేను ప్రస్తావించలే. ఏమి జరిగిందనేటువంటి దాని మీద కూడా ప్రస్తావించలే. శేషయ్య మీద పదే పదే సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి మీరు కేసులు పెడతారా లేదా అని అడుగుతున్నాడు కాబట్టి దాని గురించి వీళ్ళు కేసు బనాయించారనేటువంటి ఒక్క మాటే చెప్పాను నేను. ఆ తర్వాత ఎప్పుడూ మాట్లాడినటువంటి సందర్భం లేదు. నేను అడిగేదల్లా శేషయ్య మీద మీరు కేసు బనాయించారు. కేసు బనాయించిన తర్వాత నేరుగా మిమ్మల్ని దానికి సంబంధించి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఎన్ని గంటలకు అరెస్ట్ చేశారు, ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ స్టేషన్లో పెట్టారు, ఇవన్నీ కూడా నేను ప్రైవేట్ కారులో వెళ్ళి అరెస్ట్ చేసింది, ఇవన్నీ కూడా నేను ప్రస్తావించదలుచుకోలేదు. మ్యాజిస్ట్రేట్ దగ్గర హాజరుపరిస్తే మ్యాజిస్ట్రేట్ గారు రిటర్న్ చేయడం జరిగింది. సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు అని. దానికి మీరు స్వాధీన మహజర్నామా ఏదైతే ఉందో దీనికి సంబంధించి వీళ్ళిద్దరూ పాపం వాళ్ళకి సంబంధించినటువంటి ఆ పెంచలయ్య తల్లిదండ్రులు, తల్లి తండ్రి, ఆ అమ్మాయికి అత్త మామ, వీళ్ళ పేరుతో వీళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళు వెళ్ళి మోదిన పెంచలయ్య వెంకటమ్మలకు వెంకటశేషయ్య వాళ్ళ కోడలు శ్రావణ చేత సంతకాలు చేయించి ఇచ్చిన పత్రకాలు తీసుకున్నామని చెప్పగా పెంచలే అంటే ఆయన వారి ఇంట్లోనికి వెళ్ళి రెండు స్టాంపు డాక్యుమెంట్లు మరియు తెల్లకాగితాలు తెచ్చిచ్చారని రాశారు. ఇది అవాస్తవం అని చెప్పడానికి ఆయన నిలువెత్తు నిదర్శనం. వాళ్ళిద్దరూ ఇంట్లో లేరు అని చెప్పి చెప్తున్నారు. ఆమె ఆసుపత్రికి వెళ్ళాను అని చెప్పి చెప్తున్నారు. అటువంటిది పాపం ఆమె ఆయన ఉన్నట్టుగా ఆయన ఇంట్లోకి వెళ్ళి డాక్యుమెంట్ తీసుకొచ్చినట్టుగా దాన్ని ధృవీకరిస్తే ఆర్ఏ సంతకం పెట్టాడు. అంటే సిఐ ఎంత తప్పు చేశాడు, ఆర్ఐ ఎంత తప్పు చేశాడు అనేటువంటి దానికి ఈ మహజర్నామా ఒక ఉదాహరణ కాదా? దీనికి సమాధానం చెప్పమంటున్నాను నేను. మరలా మరలా ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కూడా కోరేది, దీని మీద విచారణ జరిపించండి. నేను ప్రత్యక్ష సాక్షిని, ఇది వాస్తవము, ఇది యథార్థం అని తేలితే నేను నా అంతటి నేనుగా మీరు ఏ కేసు నమోదు చేసినా సరే ఆ కేసుకు నేను ఎక్కడ మళ్ళీ మారు మాట్లాడకుండా ఒకవేళ జైలు శిక్ష అనుభవించడానికైనా సిద్ధంగా ఉన్నాను. దీనికి దీని మీద విచారణ జరిపిస్తే ఈరోజు దీని మీదనే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నాం. జరిగినటువంటి వాస్తవాలను వెలుగు చూస్తే శేషయ్య వెనక దాగి ఉన్నటువంటి కుట్ర కోణం బయటకు వస్తుంది. కాబట్టి మరలా మరలా చెప్తున్నాను, ఆ సిఐని ఆ ఆర్ఐని విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. ఎస్పీ గారిని కూడా కలిసి కుటుంబ సభ్యులతో వినతి పత్రం ఇస్తాం. ఇదిగో ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఉంది, దీనికి సంబంధించినటువంటి దానిలో ఏదన్నా అవకాశం ఉంటే మీరు విచారణ చేయించగలిగితే విచారణ చేయించంటాం, విచారణ లేకపోతే న్యాయస్థానం ద్వారానే విచారణ చేయిస్తాం. ఇది మా దగ్గర ఉన్నటువంటి ఆధారం. మీరు ఆధారం లేదు అని మ్యాజిస్ట్రేట్ రిటర్న్ చేసిన తర్వాత తప్పుడు ఆధారాలతో మీరు శేషయ్యని జైలుకు పంపించారు. కాబట్టి ఈ తప్పుడు ఆధారాలతో మీరు జైలుకు పంపించారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఒక బీసీ ఎదుగుదలను ఓర్వలేక సోమిరెడ్డి ఎక్కడ రేపు నాకో నా కొడుక్కో కాంపిటేటర్ అవుతాడు ఇతను రాజకీయాల్లోనని చెప్పి చెప్పి నేను భయపడి ఈరోజు పాపం బలవంతంగా ఏదో ఒక కేసు బనాయించి పంపించాలి అంటే వాళ్ళ లక్ష్యం నీతి లేదు, నిజాయితీ లేదు. సోమిరెడ్డి అనేటువంటి వాడు చండాలుడు, నీతి నిజాయితీ ఏమీ లేనటువంటి వాడు, ఏదో వాగడం తప్ప ఏమీ తెలియనటువంటి వాడు, చేతకానటువంటి వాడు.
అందుకని చెప్పేది ఈరోజు కూడా కుక్క వాగినట్టు వాగుతూ ఉన్నాడు తప్ప దానికి సంబంధించి ఎక్కడా కూడా ఒక పద్ధతి పాడు అనేటువంటిది లేకుండా మాట్లాడుతున్నాడు. నేను చెప్పేది నీకు ధైర్యం ఉంటే నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలగాలి, అంతే తప్ప వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు ఇవన్నీ చేసి రకరకాలుగా ఇది సరైనటువంటి పద్ధతి కాదంటున్నావు. దీని మీద న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తాం. శేషయ్యకి, శేషయ్య కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మేమందరం నాయకులు, కార్యకర్తలు అందరం అండదండలుగా ఉంటాం. ఈ జిల్లాలో ఇక మీదట ఎక్కడైనా అన్యాయం అనేటువంటిది జరిగితే, అక్రమంగా తీసుకువెళితే, సివిల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే నేను ఒకటే చెప్తున్నా, మొత్తం ప్రజలందరం వెళ్ళి స్టేషన్లో ముట్టడించేటువంటి ప్రయత్నం చేస్తాం. మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా సరే మేము స్వాతంత్ర ఉద్యమంలో జైలు భరో కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో అదే విధంగా జైలు భరో కార్యక్రమానికి సిద్ధపడతాం. అందరినీ అరెస్ట్ చేసి జైలుకి పంపించినా కూడా ఏమీ భయపడం, కేసులకి, అరెస్టులకి, జైలుకి భయపడేటువంటి వాళ్ళం కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో దీని మీద న్యాయ పోరాటం చేసి వాస్తవాలు ఏంటనేటువంటి ప్రజలకు తెలిస్తే చంద్రమోహన్ రెడ్డి అనేటువంటి వాడు సిగ్గుతో తలదించుకొని బతకడానికి కూడా ఇష్టపడకుండా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాస్తవాలు ఏందనేది ప్రజలు వెలుగు చూస్తారు. ఈరోజు ఏదో పాపం రకరకాలుగా మాట్లాడేటువంటి ప్రయత్నం, ఎవరినో ఏదో ఒక విధంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఆ కుటుంబానికి జరిగినటువంటి పాపం ఏదైతే అన్యాయం జరిగిందో దానికి నిలబడ్డదానికి ఈరోజు శేషయ్య కటకటాలు పాలయ్యాడు. పేదల పక్షపాతగా నిలబడేటువంటి వాడు శేషయ్య, పేదలకు అండగా నిలిచేటువంటి వాడు శేషయ్య. ఆ కుటుంబానికి పాపం బిడ్డను కోల్పోయినటువంటి కుటుంబం, ఆధారం లేనటువంటి వృద్ధ తల్లిదండ్రులు.
మేము ఇచ్చామని వాళ్ళు అవంతా అబద్ధం చెప్తుండ్రు.
ఆ వాటను రామని మేము సాక్ష్యం చెప్తాం. ఇచ్చారా అని మమ్మల్ని అడగమను, మేము చెప్తాం.
ఇద్దరం బీపీ పేషెంట్, ఆయన హార్ట్ నేను బాగలేక ఈ టెన్షన్లో హాస్పిటల్కి పోతే ఆయన ఇచ్చింది ఎప్పుడు, మేము ఎప్పుడు ఇచ్చాము కాగితాలు, అసలు మేము ఈనేను
మేము ఎవరికి ఇలా కాగితాలు. ఆయన మంచోడు వెంకటేశ్వర, మేము ఊరికి ఇచ్చే మాకు అన్ని పనులు చేసేవాడు, మా అన్ని పనులు చేసేవాడు మాకు వెంకటేశ్వర. మేము ఆయన కావాలని ఇరికిచ్చారు అని ఇవాళ కూడా చెప్తాం మేము దబాయించి ఎవరైనా రమ్మను.
కావాలని వాళ్ళు కేసు పెట్టి ఇరికిచ్చారు. ఆ డబ్బులు ఈ కూడా చేయాలని నేను ఎట్ట మేము ఎట్ట బతకాలా?
మేము మంచి, ఆయన మంచోడు కాబట్టి మాకు అన్ని చేసేదానికి ఆయన మాకు అన్ని సహాయాలు చేస్తాడు, అన్ని చేస్తాడు. ఊరో రామను తేల్చుకున్నాము.
నన్ను గురించి అన్యాయంగా పెట్టారు వెంకటేశ్వర సార్ని.
ఏడ ఏ కోర్టులో ఏం తెలుసుకున్నాం రామను?
ఇప్పుడు ఎస్ఐ సిఐ దీంట్లో ఉన్నట్టుగా చెప్పారు. వాళ్ళు పాపం మేము ఇంట్లో లేమో, మేము ఏం కాగితాలు ఇవ్వలేదని ప్రత్యక్షంగా మీడియా ముందే చెప్తున్నారు. కాబట్టి ఈ సిఐ దొంగ పనులు చేసాడా అంటే ఒక దొంగతనాలు చేసేటువంటి వాళ్ళని శిక్షించాలనేటువంటి, దొంగతనం చేసేటువంటి వాళ్ళని శిక్షించాల్సినటువంటి సిఐఏ, దొంగతనం చేసేటువంటి వాళ్ళని శిక్షించాల్సిన సిఐఏ దొంగతనానికి ఒక నిమిషం, సిఐఏ దొంగతనాలకు పాల్పడేటువంటి పరిస్థితి ఏర్పడితే ఎంతకన్నా దౌర్భాగ్యం ఉంది.
సీఐని రమ్మను, మా ముందర మా ముందర చెప్పమను. నేను ఇచ్చాను కాగితాలు చెప్పమను. మేము ఇంట్లో ఉండి కాగితాలు ఇచ్చినట్టు.
అందుకే అడిగింది, వాళ్ళిద్దరు ఉన్నారా ఇంట్లో, వాళ్ళిద్దరు ఏదైనా కాగితాలు ఇచ్చారా, ఇచ్చినప్పుడు ఆరే చూశాడా సంతకం పెట్టడానికి? దీని మీద సమాధానం చెప్పండి, చెప్పే పరిస్థితులు లేరు. ఇది యథార్థం, ఇది వాస్తవం. దీన్ని బమ్మిని తిమ్మిని చేయడానికి, తిమ్మిని బమ్మిని చేయడానికి ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు.
అలా ఆరాయణ కూడా రమ్మను, మా కాడికి మాట్లాడతా. ఎట్టయినా అదే మా మేము ఇచ్చినట్టుగా ఆయన చేతికి, ఆయన చేతి మీ సంతకం పెట్టినట్టుగా, మేము ఇంట్లో ఉండేట్టుగా ఆరాయణ రామను.
అసలు వాళ్ళు ఇంట్లో ఉండేట్టుగా వాళ్ళు పోయేటప్పటికి.
దొంగ సాక్ష్యాలు పుట్టించి గందరగోళం చేస్తే సరిపోద్దా?